హాయ్ హలో, వచ్చేసాను వచ్చేసాను, మీ లిల్లీని తెచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లీలావతి పార్ట్ 16. నేను వెళ్తుండగా అంతలోనే నా స్కూటీ ముందు ఒక కారు వచ్చి ఆగింది. నా కోపం పీక్స్కి వెళ్ళింది. సడన్గా అలా కారు వచ్చేసరికి ఆ మాత్రం భయం పుట్టదా ఏంటి? స్కూటీ దిగి ఫుల్ స్లీవ్స్ కాకపోయినా చేతులు మడిచి యుద్ధానికి వెళ్తున్నట్టు ఫోజిచ్చి ఆ కారిడార్ దగ్గరికి వెళ్ళి పిలిచాను అతన్ని. ఎవరు లోపల, బయటకు రండి అని పూనకం వచ్చిన ఆడపిల్లనైపోయాను నేను ఆ క్షణం. అతను కారు దిగ్గానే ఏమాత్రం ఊహించని షాక్ తగిలింది నాకు. అతనెవరో కాదు, నేను రౌద్ర కాలేజ్ నుంచి మారిన తర్వాత మరో కాలేజీలో చేరాను. అక్కడ లహరి నేను బాగానే ఉంది. సడన్గా ఒకరోజు కాలేజ్ బయట ఒక అతను నా చేతిని పట్టుకున్నాడు. నా కోపం వచ్చి లాగి పెట్టి ఒకటిచ్చాను. అందరూ నవ్వుతూ చూస్తున్నారు అతన్ని చూసి. కోపంగా నా వైపు చూస్తూ, ఇది ట్రూత్ ఆర్ డేర్ గేమ్ అన్నాడు. అయ్యో, అనవసరంగా కొట్టానే అనుకుని, ఏ గేమ్ అయినా ఏంటి ఇలా నడి రోడ్డు మీద అమ్మాయి చేయి ఎలా పట్టుకుంటాడు అని కోపం వచ్చింది నాకు. సో what, నా చేతిని పట్టుకున్నా కొట్టాను అని చెప్పేసి కాలేజీలోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు నన్ను. తర్వాత ఏమైందో కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడే తేలాడు నా కళ్ళ ముందు. లిల్లీ ఎలా ఉన్నావు అని అడిగాడు నవ్వుతూ. బావున్నాను అన్నాను నేను చాలా మామూలుగానే. చాలా రోజులకి కనిపించావు, సంతోషంగా ఉంది నాకు అన్నాడు అతను. వీడి పేరేదో ఉంది, అది అసలు గుర్తుకు రావట్లేదు. ఇలాంటి చెత్త వెధవల పేర్లు నేను అసలు గుర్తుపెట్టుకోను కదా, అనవసరంగా నా మెమరీ దండగా ఎందుకు అని గుర్తుపెట్టుకోలేదు. అవునా, నేను వెళ్ళాలి, లేట్ అవుతుంది, తర్వాత కలుస్తాను అని పడిపోయిన స్కూటీని లేపి స్టార్ట్ చేశాను. కనీసం నీ ఫోన్ నెంబర్ అయినా ఇవ్వు అని అడిగాను నేను. సారీ, నా ఫోన్ నిన్నే పగిలిపోయింది అని ఇంకొక క్షణం ఆగకుండా అక్కడ ఉండకుండా స్కూటీని రయ్యమనిపించాను. బాబోయ్, వీడి పెద్ద నసగాడు, వీడి నుంచి ఎలాగలా బయటపడ్డాను. వీడంత తేలిగ్గా వదులుతాడని నేను అనుకోలేదు. దేవుడా అనుకుని ఇంటికి వెళ్ళిపోయాను. నేను ఇంట్లోకి అడుగు పెట్టేసరికి అపర కాళిక అవతారం ఎత్తింది మా మమ్మీ. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి, మమ్మీకి ఏం చెప్పాలి? లిలీ థింక్ థింక్, ఏదొకటి థింక్ అనుకుని టేబుల్ వైపు నా చూపు పడింది. ఆ సమయంలో పగిలిన నా ఫోన్ కనిపించింది. దేవుడా, అయితే నిజంగానే ఫోన్ పగిలిపోయిందా? అసలే కొత్త ఫోన్ మా చందు కొనిచ్చాడు. మమ్మీ కూల్ వాటర్ ఇవ్వవా అని అడిగాను పిల్లిలా రూమ్ వైపు అడుగులు వేస్తూ. పిల్లిలా జారుకుందామని చూస్తున్నావా? అంత కొంపలు మునిగిపోయేలా ఏం పనులున్నాయా నీకు? అంత హడావుడిగా వెళ్ళావు, భయపడి చచ్చాను నేను కోపంగా అరిచింది మా మమ్మీ. బిక్క చచ్చిపోయాను నేను. నన్ను నేను సేవ్ చేసుకోవడానికి మా పప్పా కూడా లేరు ఇంట్లో.
అదే మమ్మీ, మా బాస్కి యాక్సిడెంట్ అయింది, లహరి ఫోన్ చేసింది, స్టాఫ్ అంతా వస్తుంటే నేను వెళ్ళాను. ఎంతైనా కూడు పెట్టే బాస్ కదా, ఆ మాత్రం వెళ్ళకపోతే బాగోదని అని మమ్మీకి నచ్చజెప్పాలని చూశాను. కూడు పెట్టే బాసా, ముద్దులు పెట్టే బాసా, పోలోమంటూ నా ఇన్నర్ సోల్ వచ్చేసిందన్నమాట. అలాగా, ఇప్పుడెలా ఉంది? కాస్త శాంతపడి కంగారు పడింది మా మమ్మీ. ఇప్పుడు పర్వాలేదమ్మా, చిన్న దెబ్బలే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. జిడ్డు జిడ్డుగా ఉంది మొత్తం నా తలంతా అన్నాను నేను. మరే సరే, తలస్నానం చేసిరా, ఈలోపు నీకోసం ఏదైనా తినడానికి చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోయింది మా మమ్మీ. హమ్మయ్యా అనుకుంటూ నా రూమ్లోకి తుర్రుమన్నాను. తలారా స్నానం చేసి నా జుట్టుకు పట్టిన జిడ్డునంతా వదిలించి ఫ్యాన్ కిందలా కూర్చున్నాను. చాలా హాయిగా అనిపించింది నాకు. మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకుని వింటూ కూర్చున్నా. అసలే సఖీ మూవీలో సాంగ్స్ ఏదో లోకంలోకి తీసుకెళ్ళాయి నన్ను. నా రౌద్ర తను చేసే చిలిపి పనులు గుర్తొచ్చి సిగ్గులో మొగ్గైపోయాను నేను. మా చందు ఫోన్ చేశాడు. వాడితో ఒక గంట సేపు మాట్లాడి పెట్టేసే ముందు భానుని కలవమని చెప్పాడు. ఎందుకురా అని నేను అడిగితే చందు దూరంగా ఉండడంతో చాలా బాధపడుతుందట, కలిసి వచ్చేమని చేయమని చెప్పాడు. తర్వాత నేను ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు వెళ్తానని చెప్పాను. అలా ఫోన్ పెట్టేశానో లేదో మా రౌడీ నుంచి కాల్. అలా కాల్ లిఫ్ట్ చేశానో లేదో మా మమ్మీ వేడి వేడిగా బజ్జీ ప్లేట్తో నా రూమ్లోకి ఎంట్రీ ఇచ్చింది. సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టాను. అలాగే లిల్లీ ఇవిగో ప్లేట్ నా చేతికిచ్చింది. మరోవైపు రౌద్ర కాల్లో ఉన్నాడు. సరే మమ్మీ నువ్వు వెళ్ళు అని ప్లేట్ తీసుకున్నాను. నువ్వు తింటూ ఉండు, నీ జుట్టుకు పట్టిన చిక్కులు నేను వదిలిస్తాను అని దువ్వెన చేతిలోకి తీసుకుంది మా మమ్మీ. మమ్మీ తర్వాత తర్వాత చేయొచ్చుగా, కాస్త పెద్దగానే రౌద్రకి వినిపించేలా చెప్పాను. అరవకే, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి. పక్కనే ఉన్నాను కదా, ఎందుకు చెవి కోసిన మేకలా అరుస్తున్నావు? కొంచెంసేపన్నా సైలెంట్గా ఉండలేవా? రేపు మాప పెళ్ళి అయిపోతుంది, ఇంకా చిన్నపిల్లల నోరేసుకుని వాగుతూనే ఉంటావు అని మా మమ్మీ నన్ను నాన్ స్టాప్గా దండకం వాయించడం మొదలుపెట్టింది. మమ్మీ ఆపు, అక్కడ నా హీరో ముందు నా పరువు తీయకు అని మనసులో అనుకోవడం తప్ప ఏం చేయలేకపోయాను నేను. సరే మమ్మీ ఇక నువ్వు ఆపు, ఏడు మొహం పెట్టుకున్నాను నేను. నాకు తెలుసు మా రౌడీ నవ్వుకుంటూ ఉంటాడని మా మాటలు విని. నీట్గా చిక్కులు తీసి జడవేసిపోయింది మమ్మీ. అప్పటికే కాల్ కట్ చేయలేదు రౌద్ర. వెంటనే ఫోన్ తీసుకుని హలో అన్నాను. హైనస్ అన్నాడు. అబ్బబ్బా ఎంత స్వీట్గా పిలిచాడో. తమరలా పిలవద్దు బాబు, వెంటనే నీ ముందు వాలిపోవాలనిపిస్తోంది, వాలిపోతానేమో అన్నాను నవ్వుతూ. పక్కన లేవుగా డైలాగ్స్ వేస్తున్నావు అన్నాడు వెటకారంగా. నువ్వు పక్కనుంటే నాకు మాట్లాడే ఛాన్స్ ఎక్కడిస్తున్నావు అన్నాను నేను. హైనస్ చెప్పు. హైనస్ చెప్పు అన్నాను. చూడాలనిపిస్తోంది నిన్ను తను అన్న వెంటనే వీడియో కాల్ చేశాను. కొత్తగా ఉన్నావు అన్నాడు నన్ను చూస్తూ. జడ వేసింది మా మమ్మీ. నవ్వాను నేను. బావున్నావు అన్నాడు తను. ఏంటి అప్పుడే కాల్ చేశారు తమరు అని అడిగాను నేను తననే చూస్తూ. ఇందాక వరకు నువ్వు అని ఇప్పుడేంటి మీరుకు వచ్చేసావు అని అడిగాడు రౌద్ర. అప్పుడేమో అలా ఫ్లోలో వచ్చేసింది అన్నాను నేను. నన్ను అలాగే పిలువు హైనస్, నన్ను హక్కులా పిలువు, పరాయి వల్ల కాదు అన్నాడు రౌద్ర. అలాగే బాబు, నేను నవ్వాను. నిన్ను గట్టిగా హత్తుకోవాలనుంది హైనస్ అని అన్నాడు తను. ఓయ్ ఓయ్ ఆగు అంతటితోనే అన్నాను నేను కంగారుగా. ఆగలేకపోతున్నాను అన్నాడు. తప్పదు సార్ తప్పదు అని తనకు నా మీద ఉన్న పిచ్చి ప్రేమకి లోలోపల మురసిపోయాను. నైట్ మీ ఇంటి ముందు వెయిట్ చేస్తుంటాను, వచ్చే ప్లీజ్ అన్నాడు. ఓయ్ అసలు వద్దు, నిన్న ఏమైందో చూసావుగా, ఎంత భయం వేసిందో, నీకేమైనా అయితే నేను ఎలా తట్టుకుంటాను, వద్దు అని చెప్తుండగానే నాకే తెలియకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పుడు అలా జరుగుతుందా ఏంటి అన్నాడు రౌద్ర. ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. రేపు కలుద్దాం ప్లీజ్. సాయంత్రం నీ దగ్గరికి వచ్చేస్తాను. కాదు కాదు మార్నింగే వచ్చేస్తా, సరేనా? ఒప్పుకో మా బుజ్జి కదూ, నా బంగారం కదూ అని బుజ్జగింపు కార్యక్రమం మొదలుపెట్టాను. నా మాటలకు భలే అందంగా నవ్వాడు. అలా నవ్వుతూ ఉండొచ్చు కదా ఎప్పుడు, ఎంత బాగున్నావో తెలుసా అన్నాను నేను తనని కన్నార్పకుండా చూస్తూ. నువ్వు నా పక్కన ఉంటే ఎప్పుడూ ఇలాగే ఉంటాను హైనస్ అన్నాడు రౌద్ర. అంత లేదులే, ఇప్పుడేమైనా నీ పక్కన ఉన్నానా? లేనుగా, ఉన్నా లేకపోయినా నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలి అని చెప్పాను నేను. నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాను హైనస్ అని అడిగాడు రౌద్ర. తన ప్రేమకి నా మనసు ఉప్పొంగుతుంటే తను అలాగే చూస్తుండిపోయాను తన్ని. పెయిన్ తగ్గిందా అని అడిగాను తన గాయాలను ఉద్దేశించి. అన్నాడు. రౌద్రని ఎవరో పిలుస్తున్నట్టు చిన్నగా మాటలు వినిపించాయి. నేను తర్వాత చేస్తా అని చెప్పాడు. సరే అని
కాల్ కట్ చేశాను. రౌద్ర గురించే నా ఆలోచనలన్నీ. ఆ రోజు పడుకునే ముందు ఇంకోసారి కాల్ చేసి మాట్లాడాడు. తర్వాత రోజు రౌద్ర దగ్గరికి వెళ్దాం అనుకునేసరికి రౌద్ర ఆఫీస్కి వచ్చాడని లహరి కాల్ చేసింది. నేను డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయాను. లహరికి హాయ్ చెప్పి అలా వెళ్ళి సీట్లో కూర్చున్నానో లేదో ప్యూన్ అంకుల్ వచ్చేశారు. సార్ రమ్మంటున్నారు అంటూ పిలిచి వెళ్ళిపోయారు.
ఈ మనిషికి కొంచెం అన్నా ఎవరేమనుకుంటారో అనే ధ్యాస అస్సలు లేదు. ఇప్పటికే మా గురించి ఆఫీస్ అంతా స్టోరీ స్టోరీస్ అల్లేస్తున్నారు. ఈ మనిషికి అర్థం కాదే అది. దేవుడా అనుకుంటూ చుట్టూ చూసి తన క్యాబిన్కు పోయాను. నన్ను పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు వాళ్ళు. Sir, may I come in అన్నాను. ఏం మాట్లాడలేదు తను. డైరెక్ట్గా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి నా నడుం మీద చేతులు పెట్టుకుని తన ముందు నిలబడ్డాను. రైట్ హ్యాండ్ దెబ్బ తగలడంతో లెఫ్ట్ హ్యాండ్తో వర్క్ చేస్తున్నాడు తను. కనీసం నా వైపు కూడా చూడలేదు. ఆక్రోశం పొంగుకొచ్చింది నాకు. వెళ్ళి తన జుట్టు పట్టుకోవాలని అనిపించింది. తన దగ్గరికి చేరుకున్నాను. వెంటనే నన్ను లాగి తన ఒడిలోకి కూర్చోబెట్టుకున్నాడు. నన్ను పట్టేసుకున్నాడు. ఏంటిది? ఇది ఆఫీస్ అని మర్చిపోయారా ఏంటి? ఎవరైనా చూస్తే బాగోదు, వదులు అన్నాను నేను. నా పర్మిషన్ లేకుండా ఎవరూ రారు అని నా భుజం మీద పెదవులతో తడుముతున్నాడు అతను. ప్లీజ్ అన్నాను. తమకపు జల్లిలో తడిసిపోతున్నాను. నన్ను ఎత్తి టేబుల్ మీద కూర్చోబెట్టి నిలబడి నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అలాగే తనని చూస్తూ ఉండిపోయాను నేను. నా కాళ్ళని తనని చుట్టుకునేలా పెట్టుకున్నాడు. ఏంటిది, వద్దు ప్లీజ్ అన్నాను కంగారుగా, కళ్ళు ఎత్తి తననే చూస్తూ. నా మాట బయటికి వచ్చిందో లేదో నా పెదవులు అందుకున్నాడు తను. అప్పటి వరకు టేబుల్ మీద ఉన్న నా చేతులు తన మెడ చుట్టూ అల్లుకున్నాయి తన ముద్దుకి. మళ్ళీ ముద్దులతో ముంచెత్తివేశాడు నన్ను. కొంచెంసేపటికి నన్ను వదిలి హత్తుకున్నాడు గట్టిగా. సిగ్గులేదసలు, ఇంకోసారి నన్ను అలా పిలిస్తే నేను అస్సలు రాను అని తనని దూరం నెట్టేశాను. సారీ చెప్తాడని ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని తననే చూస్తున్నాను. అది జరగదులే గాని రా, మళ్ళీ హత్తుకున్నాడు నన్ను. తనను తోసేస్తూ టేబుల్ మీద నుంచి కిందకి దిగేశాను. స్టాఫ్ అంతా ఏమనుకుంటారు, నేను వెళ్తున్నాను, అసలు రాను, ఈవినింగ్ కూడా నాకు పనుంది, బయటకు వెళ్ళాలి అని చెప్పాను నేను. అంతగా ఏం పనుంది? నా చేతులు పట్టుకుని లాగి వెనక నుంచి హగ్ చేసుకున్నాడు రౌద్ర. మా వదినతో బయటికి వెళ్ళాలి, నేను రానా అన్నాడు. మహానుభావ, మీరు రావడం కుదరదు, నన్ను వదలండి, మళ్ళీ రేపు కలుద్దాం కోపంగా చెప్పేసి తనని విడిపించుకుని టేబుల్ మీద దొరికిన ఫైలు పట్టుకుని బయటికి నడిచాను. విచిత్రంగా బయట నన్నెవరూ పట్టించుకోలేదు. హమ్మయ్యా అనుకుంటూ నా సీటులో కోలబడ్డాను. లంచ్ టైంలో రౌద్ర పిలిచినా నేను వెళ్ళలేదు. ఇప్పుడు తనంటే భయం పోయింది, ప్రేమ ఇంకా పెరిగిపోయింది నాలో. ఈవినింగ్ లహరికి బాయ్ చెప్పి స్కూటీ స్టార్ట్ చేశా. అది నన్ను చూసి ముసిముసిగా నవ్వులు నవ్వుకుంది. నాకు తెలుసు అది ఎందుకు నవ్వుతుందో.
లహరిని నాతో పాటు తీసుకువెళ్దామని అనుకున్నాను నేను. భాను ఉంటుందిగా, లహరి ఇబ్బంది ఫీల్ అవుతుందని నేను తీసుకెళ్ళలేదు. ఇక భాను చాలా మంచిది, క్లోజ్గా ఉంటుంది నాతో, అంతే అందంగా కూడా ఉంటుంది. మా అన్నయ్య తను క్లాస్మేట్. అన్నయ్య బాగా గుర్తుకొస్తున్నాడని చెప్పింది. నవ్వుకున్నాను నేను. ఇద్దరం షాపింగ్ మాల్కి వెళ్ళాం. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే నన్ను ఒక ఉపద్రవం ఉప్పెనలా ముంచెత్తబోతోంది అని. కథ కొనసాగుతోంది. ఇంతకీ నెక్స్ట్ ఏం జరగబోతోంది? లిల్లీ మాటలకి అర్థమేంటి? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదండి నేను కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా స్టోరీస్ ఇవ్వగలను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.